హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. Today's recipe pudina rice. ముందు అన్నం వండి రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు పెద్ద పుదీనా కట్టలు తీసుకుని శుభ్రంగా ఆకులు గిల్లుకొని కడిగి మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులో రెండు అంగుళాల అల్లం, ఆరు పచ్చిమిర్చి, రెండు టమోటాలు కట్ చేసి వేసి మిక్సీ పట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడగానే సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కర్రీ లీవ్స్, ఒక కప్పు బఠానీ, కొంచెం ఉప్పు, పసుపు, సన్నగా చీల్చుకున్న పది పచ్చిమిర్చి, ఒక కప్పు టమాటా ముక్కలు వేసి కలిపి మూతపెట్టి మగ్గనివ్వాలి. అన్నీ ఈ విధంగా ఫ్రై అయినాక మిక్సీ పట్టుకున్న పుదీనా రసం వేసుకోవాలి. అందులో రుచి తగిన ఉప్పు వేసి ఉడకబెట్టండి. రసం చిక్కబడి కలర్ మారి బబుల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మనం వండుకున్న అన్నాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలబెట్టుకోవాలి. అన్నం మొత్తం ఒకేసారి వేసుకుంటే కలబెట్టుకోవడం కష్టంగా ఉంటుంది, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలబెట్టుకోవాలి. చివరగా అందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక కప్పు కొత్తిమీర వేసి కలపండి. రెండు నిమిషాలు మూతపెట్టి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.